అందరికీ జయ శ్రీరామ్. వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ శుక్రవారాలు వైభవంగా చేసుకుంటాం మనము. స్త్రీలని శక్తి స్వరూపాలుగా, లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తాం మనం. పవిత్ర భారతదేశంలో మహిళలకు బాగా పెద్దపీట వేసింది సనాతన ధర్మం. మహిళలని అమ్మవారి స్వరూపంగా భావించి మర్యాదనివ్వమని, ప్రేమించమని, ఆదరణగా చూడమని, రక్షించమని ధర్మం చెప్తూ ఉంది. ప్రపంచంలో ఉన్న దేశాలలో ఎక్కడా లేనంతగా మహిళలకు ప్రాముఖ్యతనిచ్చింది భారతీయ సమాజం మొదటి నుంచి కూడా. అయినా సరే మహిళలు పడే పాటలు పడుతూనే ఉన్నారనుకోండి, వాళ్ళకి అగచాట్లు, వరకట్న వేధింపులు. అలాగే ఆడపిల్ల పుట్టేస్తే చాలామందికి చులకన, ఆడపిల్ల పుట్టకూడదు, మగపిల్లాడే వంశాన్ని ఉద్ధరించేవాడు కాబట్టి మగపిల్లవాడే పుట్టాలి. ఆడపిల్లలు పుడితే ఇదే భారతీయ సమాజంలో ఎంతోమంది చంపి పడేస్తారు చాదస్తంతో. ఇంత దేశం డెవలప్ అయిన తర్వాత కూడా మహిళల అగచాట్లు అగచాట్లు కాకుండా ఉన్నాయన్నమాట. సభ్య సమాజము సిగ్గుపడే ఘటనలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ జరిగిన విషయం గురించి, వార్త గురించి చెప్పాలంటే నాకే బాధగా, సిగ్గుగా ఉందన్నమాట. ఒక ఆడపిల్లగా ఇలాంటివి జరుగుతూ ఉంటే సిగ్గుపడుతున్నాను నేను. అంటే మహిళలను ఎంతసేపటికి బయటికి లక్ష్మి, నీవు శక్తి స్వరూపానివి అనేసి పొగట్టం వరకేనా? ఎక్కడ మహిళలకు రక్షణ? ఏవి మహిళలకు సౌకర్యాలు? అభివృద్ధి అంటే అభివృద్ధి మొత్తం కూడా విజయవాడ లేదంటే వైజాగ్, హైదరాబాదు అక్కడేనా అండి అభివృద్ధి చేసేది? మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధి అవసరం లేదా? ములుగు జిల్లా అల్లిగూడ నర్సాపూర్ మధ్య మార్గంలో కిన్నెరసాని అని వాగు. వాగు అంటే ఏదో చిన్న చితగా వాగు కాదు, చాలా పెద్ద వాగు. అల్లిగూడెం నర్సాపూర్కి మధ్య దారిలో వస్తుందన్నమాట. అక్కడంతా కూడా గిరిజన ప్రాంతాలు. దానిలో ఒక గిరిజన మహిళ నిండు గర్భిణి, 9 నెలలు నిండాయి, నొప్పులు వచ్చాయి. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అంటే దారి లేదు. ఆ వాగు దాటి రోడ్డెక్కి అక్కడ ఏదైనా వెహికల్ దొరికితే అదెక్కి హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ మహిళకి పురిటి నొప్పులు వచ్చేసాయి. గ్రామస్తులు ఈ పురిటి నొప్పులు వచ్చేసి నానా బాధలు పడి పాపం అరుస్తున్న మహిళని చేతులతో ఎత్తుకొని ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్న కిన్నెరసాని వాగంతా దాటి అవతలకు వెళ్ళి రోడ్డెక్కి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. ఏ కాలంలో ఉన్నామండి మనము? అభివృద్ధి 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 అని అభివృద్ధి అయిన హైదరాబాద్ను అభివృద్ధి చేయడమేనా? గుళ్ళు పగలు కొట్టేసి హైదరాబాద్లో గుళ్ళు కూడా పగలు కొట్టేసేయాలి. స్థలం బాగా వాల్యూ ఉందంటే అటు గుడి ఉంటే అది కూడా పగలు కొట్టేసేసి దాన్ని కూడా అభివృద్ధి చేసేసుకోవాలి. అభివృద్ధి అంటే అభివృద్ధి అయ్యి ఆల్రెడీ పట్టణాలుగా ఉన్న వాటిని అభివృద్ధి చేయాలా? గిరిజన ప్రాంతాల్లో బ్రతికే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ అమాయకుల పరిస్థితి ఏమిటి? ఆ వనదుర్గని, అడవి తల్లిని, భూమాతను నమ్ముకున్న బ్రతికే గిరిజనుల మహిళ పరిస్థితి ఏమిటి? మహిళలకు సౌకర్యాలు ఉన్నాయా?
ఆ గూడాలు, గిరిజన గూడాలు నెలలు నిండితే ఆ మహిళలని, పురిటి నొప్పులు వచ్చిన మహిళలని అందరూ ఎత్తుకొని వాగులు వంకలు దాటి రోడ్డెక్కించి అక్కడ ఏదైనా దొరికితే అక్కడ నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. పాపం ప్రైవేట్ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేరు. పేదల వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? ఆ వాగు మీద ఒక వంతెన వేయమనేసేసి ఎప్పటి నుంచో ప్రభుత్వాలకు అర్జీ పెట్టుకుంటున్నా సరే ఈ రోజు వరకు ఆ బాగోగులు చూసిన నాథుడు లేడు. గిరిజనులు ఇలాంటి వాళ్ళకి నాయకులైతేనేమిటి, అధికారులైతేనేమిటి, వీళ్ళ కళ్ళకి ఈ గిరిజనులు మనుషుల్లా కనిపించడం లేదా? జంతువులు, ప్రాణులు కూడా ప్రసవించే టైం వచ్చేటప్పటికి సేఫ్టీ ప్లేస్ ఎత్తుక్కుంటాయండి. అడవుల్లో తిరిగే వన్యమృగాలు, జంతువులు ఇవి కూడా వాటికి ప్రసవించే వేళ వచ్చినప్పుడు కాస్త పచ్చిక, చెట్టు నీడ, నీరు సమృద్ధి ఉండి ఇతర జంతువులు వచ్చి తన బిడ్డలు పుట్టాక దాడి చేసి తీసుకెళ్ళకుండా తినకుండా ఉండే ఒక సౌకర్యవంతమైన ప్రదేశం ఒకటి ఎంచుకొని దాంట్లోకి వెళ్ళి ప్రసవిస్తాయి. వాటి బాధలు పడతాయి. వాటికి కూడా ఆ మాత్రం తెలివి ఉంటుంది, వాటికి కూడా ఆ మాత్రం సౌకర్యాలు అవసరం అవుతాయి. ఆ సమయంలో మనుషులు, సాటి మహిళలు, ఆ గిరిజన మహిళలకు సౌకర్యాలు లేవు. ప్రసవం వచ్చినా కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడానికి వాళ్ళ ఊరు నుండి దారలేదు. వాగులు నీళ్ళల్లో నుండి వెళ్ళగలుగుతుందా గర్భవతి పురిటి పడుతున్న మహిళ? ప్రభుత్వాలు పట్టించుకోరా? ఈ జర్నలిస్టులను చెప్పుకునే వాళ్ళు ఇలాంటి సమస్యలని ప్రజల దృష్టికి తీసుకురానక్కర్లేదా? మారుమూల ప్రాంతాల ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఒకసారికి 10 సార్లు అయినా సరే ఆ వార్తను ప్రచారం చేసైనా సరే వాళ్ళకి న్యాయం జరిగేలా చూడటమే జర్నలిస్టుల పని. జర్నలిస్టులకు ధర్మం అదే, అదే భగవత్ పూజ గుర్తుపెట్టుకోవాలి. వర్షాలు వచ్చి వరదలు వస్తే కనీసం వాగులపైన వంతెనలు కూడా మీరు బ్రిడ్జిలు కూడా నిర్మించకపోతే ఏమైపోతారు? ప్రపంచంతో కనెక్షన్ కట్ అయిపోయి ఆ గిరిజనులు ఆ గూడాల్లో తండాల్లో ఉండే వాళ్ళు ఏమైపోతారు? వ్యాధులు ప్రబలి పిల్లలని, వృద్ధులని, ఇలాంటి గర్భవతుల్ని లేదా బాలింతల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటే కనీసం దారి లేదు, వాగు మీద బ్రిడ్జి లేదు. ఏమైపోవాలి? ఎలా వెళ్ళాలి ప్రభుత్వ హాస్పిటల్కి? ఆలోచించండి ఒకసారి. ఓట్లు వేయించుకునేటప్పుడు గిరిజనుల ఓట్లు కూడా కావాలి కదా. గిరిజన ప్రాంతాలకు వెళ్ళి కూడా దండాలు పెడతారు కదా, మీ ఓట్లు మాకేయండి మాకేయండి. ఆ తర్వాత వీళ్ళ మొహం అసలు ఎప్పుడూ చూడరా, పట్టించుకోరా? ఇలాంటి స్త్రీల పరిస్థితులను చూసినప్పుడైనా హృదయం కరగాలా అక్కర్లేదా? ఇంట్లో మనకి తల్లి, అక్క, చెల్లెలు, భార్య, పిల్లలు ఉంటారు కదండి. అలాంటి మహిళలు కాదా వాళ్ళు? పురిటినొప్పులు పడుతున్న మహిళని ఎత్తుకొని పెద్ద వాగు దాటించడం, ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు దాటించడం అంటే అది మాటల ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. నా వీడియో ప్రభుత్వం వరకు, అధికారుల వరకు, నాయకుల వరకు చేరాలని కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతాలు, దసరాలు వచ్చినప్పుడు స్త్రీ శక్తి, నారీ శక్తి అనేసి శుభాకాంక్షలు చెప్పడం కాదు, శుభాకాంక్షలు అవసరం లేదు మాకు. మహిళలు అంటే మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి గిరిజన మహిళ వరకు కూడా మహిళలకు న్యాయం జరగాలి. కనీస సౌకర్యాలు మహిళలకు ఉండాలి. గిరిజన ప్రాంతాల్లో కనీసం రోడ్లు, ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక ఆసుపత్రులు కూడా లేకపోతే ఎలాగ బ్రతకాలి గిరిజన సోదరులు? వాళ్ళ ఓట్లా కావాల్సింది.
వాళ్ళ ప్రగతి అభ్యున్నతి అవసరం లేదా? వాళ్ళకి సౌకర్యాలు అవసరం లేదా? దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించాలి. ఇలాగా గిరిజన ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో రోడ్లు లేని చోట రోడ్లు, ఇలాంటి కాలువల వంతెనలు, ఇలాంటివి ఉన్నప్పుడు వంతెనలు బ్రిడ్జిలో వేయడము, విద్య వైద్య సౌకర్యాలు, కనీసం ప్రాథమిక విద్య ప్రాథమిక వైద్య సౌకర్యాలు కూడా లేని ఊర్లు, మారుమూల ప్రాంతాలు, తండాలు, గిరిజన ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం అభివృద్ధి చెయ్యాలి. భారతదేశం ప్రగతి సాధిస్తుంది, లేదంటే వికాసం వైపుకు వెళుతుంది, అభ్యున్నతి సాధిస్తుంది అంటే హైదరాబాద్ చూసి లేదంటే ఏదో కొన్ని పట్టణాలు చూసి కాదండి తెలుసుకోవాల్సింది. మారుమూల ప్రాంతాల్లో ప్రగతి సాధించిన రోజున భారతదేశం నిజంగా డెవలప్ అవుతుంది కింద లెక్క, తెలుగు రాష్ట్రాలు డెవలప్ అవుతున్న కింద లెక్క. ఈ విషయం గ్రహించాలి. దయచేసి ఈ వీడియోని చూసిన వాళ్ళు ఎవరైనా సరే సహృదయంతో ప్రభుత్వం వరకు, పెద్దల వరకు, నాయకుల వరకు, అధికారుల వరకు తీసుకువెళ్ళండి. మారుమూల ప్రాంతాల వారి అభ్యున్నతికి మనం అందరం కూడా సహకారం అందిద్దాం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.